ఇవాళ ఏంటంటే చూడండి, ఇదంతా మీరు చూడండి, ఇది బంకు. ఇది ఏదో మేము బతుకు తెరువు కోసం పెట్టుకుంటే బంకు ఈ మాదిరిగా ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు కలిసి నైట్ నైట్ తనేసి అని పోయినారు. చూడండి ఎంత స్వార్థ మనుషులు ఉండారో, ఇట్టుంటుంది చూడండి. ఏదో బంకు పెట్టుకున్నాము బతుకు తెరువు కోసము. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చెప్పండి మీరే. చూడండి ఎంత ఘోరంగా రేకులు దొల్లి చేసి, ఒకవేళ మనిషి ఏదన్నా పడుకొని ఉన్నా కానీ ఇట్టే చేసి ఉండేవాళ్ళు కదా సార్. ఈ విషయాన్ని అందరూ పబ్లిక్ చేయాలని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని మాకు ఇప్పుడే తెలుస్తుంది. అది ఇక్కడ ఒక అడవిలో ఉండాం మేము, ఏదో విలేజ్లో బతుకుతీరు కోసం పెట్టుకున్నాము బంకు, అన్నీ కూల్ డ్రింక్స్ అవన్నీ పెట్టుకున్నాము. ఒకవేళ బంకుకు పడిపోయినా లోపల ఫ్రిడ్జ్ అదంతా ఉంది, పడిపోయి ఉండవచ్చు. ఇట్లా చేయడం ఎంతవరకు న్యాయం చెప్పండి? వీళ్ళకి ఏం చేస్తే, వీళ్ళని దేంతో కొడితే మంచిది, ఏం చేస్తే మంచిదో మీరే చెప్పండి. Okay friends.